కరువు కాలానికే కానీ తమ కలలకు కాంక్షకు కాదని నిరూపిస్తున్న కర్షక మిత్రుని కథనమిది. పాడి పంటలు, పశుపోషణలో అభిమన్యుల్లా పోరాడుతున్న రైతన్నకు వెన్నుదన్నుగా నిలవటం కోసం ఆధునిక పశుపోషణ పద్ధతులను, లాభసాటి పోషణ రంగంలో రకాలను, శాస్త్రీయ విధానాలను, పాడి పంటల రంగంలో జరుగుతున్న నూతన పరిశోధనలను, శాస్త్రవేత్తల సలహాలను ఎప్పటికప్పుడు మీ ముందుంచటం కోసం మీ ముందుకొచ్చింది Friendly Vet. ఒక ఆశ కలను నిజం చేస్తుంది. ఒక ఆలోచన జీవితాన్ని మారుస్తుంది. ఒక ఆశయం వ్యవస్థలో మార్పు తెస్తుంది. అదే ఒక అనుభవం కొన్ని తరాల తలరాత నిర్ణయిస్తుంది. ఒక సమాజపు దశ దిశను నిర్దేశిస్తుంది. అంతటి విలువైన అనుభవం ఏ ఒక్కరి దగ్గర ఆగిపోతే, పది మందికి వెలుగునివ్వాల్సిన జ్ఞానం ఏ చీకటి గదుల్లోనో దాగిపోతే. పాడి పంటలు, పశుపోషణ అనేవి తరతరాల వారసత్వం. మన పురాస్మృతుల మూట విప్పి పరిమళాలను వెదజల్లే గాఢమైన జ్ఞాపకం. ఈ మహాప్రయాణంలో కోటాను కోట్ల ప్రయోగాలు, ప్రయత్నాలు, గాయాలు, అనుభవాలు, అనుభూతులు, కలలు, కన్నీళ్లు అన్నీ పొరలు పొరలుగా పరుచుకుని ఉంటాయి. వీటన్నిటి సారమే మన Friendly Vet.
Welcome back to Friendly Vet. ఈరోజు మనము ఏపీ తెలంగాణలో కలిసి సుమారుగా యాభై మంది యువ రైతుల్ని పరిచయం చేయడం కోసం తలపెట్టినటువంటి మహాయజ్ఞంలో భాగంగా సత్యనారాయణ గారి పందుల ఫామ్లో ఉన్నాము. యాభై పందులతో స్టార్ట్ చేశారు. ఈరోజు మన దగ్గర సుమారుగా ఫామ్లో చూస్తే మూడు వందలు పందుల దాకా ఉన్నాయి. ఆ బ్రీడింగ్ యూనిట్తో పాటు ఫ్యాటనింగ్ యూనిట్ కూడా చక్కగా పక్కన మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆయన మాటల్లోనే ఎంత ఖర్చు అయింది, ఫామ్ ఎస్టాబ్లిష్మెంట్కి ఆయన పడినటువంటి బాధలేంటి, ఆయన అనుభవిస్తున్నటువంటి సుఖాలేంటి, ఆ యువతకి ఆయన ఇచ్చే సందేశం ఏంటి, ఆ ఫామ్ కట్టడానికి లేదా యానిమల్స్ తెచ్చుకోవడానికి అయినటువంటి ఖర్చు ఏమిటి, తర్వాత గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ వచ్చిందా, ఈ సంవత్సర కాలంలో ఎన్ని పంది పిల్లలు నమ్ముకున్నారు, ల్యాండ్ ఎంత కావాలి, వీటన్నిటి అంటే మేతలు ఎక్కడి నుంచి ప్రొక్యూర్ చేసుకుంటున్నారు, హోటల్ వేస్ట్ ఏమన్నా పెడుతున్నారా, లేకపోతే అచ్చంగా ప్యూర్ కాన్సన్ట్రేట్స్ పెట్టుకుంటూ దానాలు పెట్టుకుంటూ నడుపుతా ఉన్నారా, ఇవన్నీ కూడా మీకు చక్కగా వివరించడానికి సత్యనారాయణ గారి ఫామ్లో ఉన్నామండి. నమస్తే నమస్తే అండి. ఇప్పుడు మనం డిస్కస్ చేసినటువంటి ఇందాక డిస్కస్ చేసినట్టు పందుల ఫామ్లో స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటిదాకా మీరు పడినటువంటి లాభ నష్టాలు, కష్ట సుఖాలన్నీ కూడా మా ప్రేక్షకులు.
నమస్కారం అండి. స్టార్టింగ్ నలుగురు అన్న- అన్నదమ్ములు సార్, మేము నలుగురము నలుగురం కలిసి ఏదో ఫార్మింగ్ చేయాలని చెప్పేసి మేము ఈ పందులు పెంపకం ఎంచుకోవడం జరిగింది. ఆ తర్వాత మేము స్టార్టింగ్ ఐదు యూనిట్లు స్టార్ట్ చేసాం సార్. మేము ల్యాండ్ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ల్యాండ్ కొనుక్కున్నాం మేము. తర్వాత ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ కన్స్ట్రక్షన్ జరిగింది. అప్పుడు సిక్స్టీ ల్యాక్స్ కంప్లీట్ అయింది సార్. మేము బ్రీడింగ్ వచ్చేసరికి తమిళనాడు వెళ్ళాం మేము. ఐదు యూనిట్లు తమిళనాడులో కొన్నాం మేము. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ దానికి పదిహేను లక్షలు ఖర్చు ఖర్చు పెట్టడం జరిగింది. వీటితో పాటు మాకు రొటేషన్ కోసం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఫ్యాట్ని పిల్లలు కూడా ఒక నూట యాభై పిల్లలు కొనడం జరిగింది సార్. మేము వాటికి పిల్లలు ఈచ్ పిగ్లెట్ వచ్చేసరికి టెన్ థౌసండ్ అప్పుడే మేము వన్ ఇయర్ బ్యాకే పదివేలు పెట్టి ఫ్యాట్ని పిల్లలు కొన్నాం సార్ మేము స్టార్టింగ్లో. దానికి ఒక పదిహేను లక్షలు లక్ష పదిహేను లక్షలు ఖర్చు అయింది, లక్ష యాభై వేలు ఖర్చు ఉంది దానికి. ఇట్లా వాటితో పాటు ఇది అది రెండు మేము చేసుకుంటూ ఆర్థిక సమస్యలు వస్తే ముందే అనుకో అలా ఎస్టిమేట్స్ నేర్చుకొని ఫ్యాట్ని పిల్లలు పెట్టుకోవడం జరిగింది మేము స్టార్టింగ్లోనే. ప్రజెంట్ వచ్చేసరికి మన దగ్గర ఐదింట్లో స్టార్ట్ చే స్టార్ట్ చేసాం కదా, మూడు వందల యాభై పిల్లలు వచ్చాయి సార్. మూడు వందల యాభైలో ఆల్రెడీ మేము వంద పిల్లలు బయటకు అమ్మి ఉన్నాం సార్. ఫీమేల్స్ పిగ్లెట్స్ రూపంలో వంద పిల్లలు బయటకు అమ్మాము. ప్రజెంట్ టూ ఫిఫ్టీ పిగ్లెట్స్ మన దగ్గర ఉన్నవి, స్టాక్ ఉంది.
స్టాక్ ఉంది.
ప్లస్ సెకండ్ కన్సీవ్ వచ్చేసరికి సెకండ్ క్రాప్లో ఫిఫ్టీ పిల్లలు వాళ్ళు వచ్చి ఉన్నాయి వచ్చి ఉన్నాయి సార్. ఈ డెలివరీ ఈ లాస్ట్ వీక్ డెలివరీ అయినాయి కదా, అవి ఫిఫ్టీ ఉన్నాయి ఆల్రెడీ మన దగ్గర. ఈ వీక్లో డెలివరీ ఇంకా ఫైవ్ సిక్స్ యానిమల్స్ ఉన్నవి. అప్రాక్సిమేట్లీగా టెన్ అయితే మాకు తగ్గట్లేదు.
So ten into ten hundred piglets రెడీగా ఉన్నాయి.
అవును సార్.
ఓకే, వెరీ గుడ్ అండి. మీరు సుమారుగా యాభై ఐదు లక్షలు పెట్టి షెడ్ కన్స్ట్రక్షన్ పెట్టారు, పదిహేను లక్షలు పెట్టి పందులు కొనుక్కొచ్చుకున్నారు, లక్ష యాభై వేలు పెట్టి ఫ్యాటింగ్ యూనిట్ కొనుక్కున్నారు, ఫ్యాటింగ్ పదిహేను లక్షలు పెట్టి ఫ్యాటింగ్ పెట్టుకున్నారు.
కన్స్ట్రక్షన్ అవును సార్. పది పది లక్షలు సార్, అవి పది లక్షలు పెట్టినాను సార్. నూట యాభై పిల్లలు తెచ్చాము.
Very good. దాంతో పాటుగా ఈ చూసేటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ ఎంత ల్యాండ్ అండి? అంటే half acre, one acre, one acre.
ఎకరా sir, one ఎకరా.
Very good. So ఇప్పుడు మీరు చక్కగా చెప్పారు, మీ దగ్గర యాభై పందులు కొనుక్కొచ్చుకున్నారు.
అవును సార్,
యాభై పందులు తెచ్చుకున్న కాడి నుంచి మళ్ళీ సైకిల్ స్టార్ట్ అయ్యేంత వరకు, అంటే మళ్ళీ సైకిల్ అంటే ఏంటి, మళ్ళీ మీరు అమ్ముకునేది ఏంటి, అమ్ముకునేది రెడీ టు క్రాస్ అయ్యేది అమ్ముకుంటారు.
అమ్ముకునేంత వరకు సార్. క్రాస్. అవును సార్.
ఆ క్రాస్ వరకు మీరు పెట్టేటువంటి ఖర్చు కొద్దిగా ప్రేక్షకులతో పంచుకుంటారా?
అప్రాక్సిమేట్గా వన్ ల్యాక్ వస్తుంది సార్ దానికి.
అంటే బ్రేకప్ చెప్పండి అండి. అంటే పిగ్గు మీ దగ్గరికి ఆరు నెలల పడుతుంది,
ఆ పిగ్ వచ్చేసరికి ముప్పై వేలు సార్. స్టార్టింగ్ ఒక ఒక యానిమల్ కాస్ట్ వచ్చేసరికి ముప్పై వేలు పడుతుంది సార్, థర్టీ థౌజండ్ ముప్పై వేలు పడుద్ది.
ఆరు నెలలు వయసు ఉన్నది, డెబ్బై ఐదు కేజీల బరువు ఉన్నది, ముప్పై వేల రూపాయలు పడుతుంది.
అవును సార్, అవును సార్.
ఓకే
ఆ ముప్పై వేల తర్వాత టూ మంత్స్ మనము వెయిట్ చేయాలి.
ఓకే,
క్రాస్ చేయడం కోసం టూ మంత్స్ వెయిట్ చేయాలి.
అప్పుడు ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు పడుతుంది సార్.
ఓకే,
ఆ టూ మంత్స్ ఫీడ్ కాస్ట్ మనము బేర్ చేయాలి.
అవునండి. అది ఖర్చు ఎంత, ఎన్ని కేజీలు, ఎంత ఖర్చు?
పర్ డే వచ్చేసరికి two K G two and half వేస్తాం సార్.
ఓకేనండి,
నీకు టూ మంత్స్కి వచ్చేసరికి సిక్స్టీ డేస్, సిక్స్టీ డేస్ మీద వన్ ఫిఫ్టీ కేజీ పడుతుంది sir.
ఓకేనండి.
One fifty into thirty five sir.
KG వచ్చి ఓకేనండి, సుమారుగా ఐదు వేల రూపాయలు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
అవును సార్, ఐదు వేలు ఖర్చు వస్తుంది సార్. అవును సార్.
దాని తర్వాత మీరు ఓకేనండి,
ఆ తర్వాత మనం క్రాస్ చేపిస్తాం సార్. క్రాస్ చేసిన తర్వాత వన్ ఫోర్టీన్ డేస్ కన్సీవ్ టైంలో ఉంటుంది, ప్రెగ్నెన్సీ టైంలో ఉంటుంది సార్.
ఉండాలి.
ఆ ప్రెగ్నెన్సీ టైంలో మన యావరేజ్ మీద వన్ కిలో లెక్కేసుకోవచ్చు.
Okay, నూట పద్నాలుగు రోజులు Into రెండు కేజీలు, రెండు వందల ఇరవై ఎనిమిది కేజీలు.
Morning kilo, evening kilo, per day two kilo. అవును సార్, ఎనిమిది కేజీలు ఇంటూ thirty five sir,
ఓకేనండి, రెండు okay. So రెండు వందల ఇరవై ఐదు ఇంటూ థర్టీ, సుమారుగా ఎనిమిది వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
ఎనిమిది వేల ఖర్చు రావాలి. అవును సార్.
మీరు ఇంతకుముందు పెట్టినటువంటి ఐదు వేలు ప్లస్ ఇక్కడ ఎనిమిది వేలు, పదమూడు వేల రూపాయలు ఖర్చు ఉంది మీకు ఆల్రెడీ.
ఐదు వేలు. అవును సార్. అవును సార్.
నెక్స్ట్
ఓకే సార్. మనకు ఫస్ట్ కన్సీలో వచ్చేసరికి సార్ అందరు టెన్ ట్వెల్వ్ అంటుంటారు, అవన్నీ రూమర్ సార్. ఎయిట్ మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఓకేనండి,
ఈ మొడాలిటీ తీసేసి ఎయిట్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎయిట్ ఎయిట్ పిగ్లెట్స్ వస్తుంది సార్ మనకు. ఎయిట్ పిగ్లెట్స్కి plus one month one feeding, mother feeding ఉంటుంది.
అవును,
ఆ వన్ మంత్ సరికి యావరేజ్ మీద per day four K G feed పడుతుంది సార్ వన్ మంత్.
ఓకే, అవును,
ఆ వన్ మంత్లోనే వన్ ట్వంటీ కేజీ ఫీడ్ అయిపోయింది. One twenty into thirty five ఐదు వేల ఖర్చు వస్తుంది సార్.
సుమారుగా మీకు ఐదు వేలు ఖర్చు వస్తుంది. అది ఓన్లీ తల్లికి.
ఓన్లీ తల్లికే సార్.
తల్లికి.
మన తల్లి అంటే మిల్క్ ప్రొడక్షన్ రావడం కోసం తల్లికి పెట్టే ఖర్చు అది సార్. అది మనం అది
ఓకేనండి. ఇప్పుడు పిగ్లెట్స్ ఖర్చు చెప్పండి అండి.
ఓకే సార్. పిగ్లెట్స్ వచ్చేసరికి సార్ మనము మేము సీ ఫీడ్ మెయింటైన్ చేస్తాం, కంప్లీట్ సీ ఫీడ్ మెయింటైన్ చేస్తాము. తల్లి దగ్గర వన్ మంత్ పాలు తాగుద్ది. సెకండ్ మంత్ వచ్చేసరికి ఓన్లీ స్టార్ట్ వేస్తాం sir.
Okay,
Sir second month complete అవుద్ది.
ఓకే,
త్రీ అండ్ ఫోర్ వచ్చేసరికి స్టార్ట్ గ్రోయర్ వేస్తాము.
గ్రోయర్ వేస్తారు,
ఫైవ్ అండ్ సిక్స్ వచ్చేసరికి బ్రేడర్ వేస్తాము.
గ్రేడర్ వేస్తారు. అది అమ్ముకునే అయితేనే ఫినిషర్.
బ్రీడర్కి అయితే ఓన్లీ కంప్లీట్ సిపి బ్రేడర్ వేస్తాం సార్. మనం ఫ్యాట్ సెక్షన్ వెళ్ళిపోతే మాత్రం వాటర్ వేస్ట్ వాడతాం సార్.
ఓకే, బ్యాటింగ్ అయితే
వాటర్ వేస్ట్ చేస్తాము. బ్రీడింగ్ సెక్షన్ ఫీమేల్స్ మాత్రం సెలెక్టెడ్ ఫీమేల్స్కి ఓన్లీ సీ ఫీడ్ మెయింటైన్ చేస్తాము ఇంకా.
ఓకే Okay, very good. So ఇప్పుడు మీరు చెప్పుకొచ్చింది ఏంటంటే ఆరు నెలలు పంది అయితే మన దగ్గర కొనుక్కొచ్చుకుంటాము.
అవును సార్.
ఆరు నెలల పందికి మీరు రెండు నెలలు మీ ఫామ్లో మెయింటైన్ చేస్తారు.
అవును సార్.
ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల మధ్యలో మీరు కట్టిస్తారు.
కన్సీవ్ చేస్తాం.
కట్టించాక మళ్ళీ నూట పద్నాలుగు రోజుల వరకు ఫీడ్ పెడతానే ఉండాలి.
అవును
పెట్టిన తర్వాత మళ్ళీ ఈనుతుంది, ఎనిమిది పిల్లలు పది పిల్లలు పెడుతుందన్నారు.
అవును.
ఆ పిల్లలు సాగటం కోసం ఒక నెల రోజు మళ్ళీ పందికి, తల్లి పందికి మనం ఖర్చు పెట్టుకోవాలి.
మళ్ళీ ఖర్చు మనం ఫీడ్ వేయాలి. అవును.
వచ్చినటువంటి పిల్లలకి ఫస్ట్ మంత్ తప్ప తర్వాత ఐదు నెలలు కూడా మీరు ఖర్చు పెట్టాల్సింది.
మళ్ళీ ఫీడ్. అవును సార్.
సో ఇదంతా సైకిల్. ఈ సైకిల్ తల్లి దగ్గర నుంచి మళ్ళీ పిల్ల మళ్ళీ మనం తల్లితనానికి రెడీ అవ్వడానికి, రెడీ టు క్రాస్ చేయడానికి ఇంత ఖర్చు పెట్టుకోవడానికి సుమారుగా ఎంత ఖర్చు అవుతుందండి?
రెడీ టు క్రాస్ క్రాస్ వన్ ల్యాక్ ఖర్చు వస్తుంది సార్. ఒక లక్ష రూపాయలు
ఒక పిగ్లెట్కి వచ్చేసి కంపల్సరీగానా లేకపోతే తల్లికి వచ్చారు?
తల్లికి సార్.
తల్లికి వచ్చి వన్ ల్యాక్. ఆ తల్లికి వచ్చినటువంటి పది పిల్లల్ని మీరు కనుక ప్రాపర్గా అమ్ముకోగలిగితే మీరు బయటపడతారు.
అవును సార్. అవును sir.
Okay, very good. So మీరు చక్కటి ఎకనామిక్స్ చెప్పారు కదా. ఇప్పుడు ప్రేక్షకులు ఎవరైనా మీ ఫామ్లో పిగ్లెట్స్ కొనాలి అనుకుంటున్నారు, మీరు పిగ్లెట్స్ అమ్మడానికి ఆసక్తి చూపుతారా, లేకపోతే మీ ఫామ్లో రెడీ చేసినటువంటి ఆ బ్రీడర్ ఫ్లాక్, అంటే మీరు మేపి ఆరు నెలలు మేపుతానంటున్నారు కదా, మేపి డెబ్బై కేజీలు డెబ్బై ఐదు కేజీలు వచ్చిన దాన్ని అమ్మడానికి ఆసక్తి చూపుతారా?
అవును సార్. డెబ్బై డెబ్బై ఐదు కేజీలు రెడీ క్రాస్ ఇస్తాం సార్.
ఓకే, ఏంటండి మీకు ఇప్పుడు పంది పిల్లల్ని అమ్మడానికి నష్టం ఏంటి, రెడీ టు బ్రీడ్ అమ్ముకోవడానికి మీరు ఆసక్తి చూపుతున్నారు, తేడా ఏమిటి చెప్పండి.
అంటే సార్ మేమే మేము మేము దానికి చెప్పే సమాధానం ఏంటంటే సార్, మేము సీఫీడ్ మెయింటైన్ చేస్తున్నాం కంప్లీట్గా. మా దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఫీడ్ మారుస్తాము. రైతు వచ్చేసరికి ఏంటి సార్, బయట మనం కంపేర్ చేసుకుంటే ఓన్గా తయారు చేసుకునే ఎట్లా ఉందంటే సార్, మొక్కజొన్న, నూక, సోయా రఫ్గా ఈ మూడేసి సరిపోయిద్ది, ఇంకేం అవసరం లేదు అనే గుడ్డి నమ్మకంతో ఉన్నారు. అట్లా చేస్తే సక్సెస్ రేట్ వస్తుంది. ఎట్లా వస్తుందంటే దాన్ని ఎంతైతే మనం ఏం కలపాలో దానికి తగు మోతాదులో కలుపుకొని చేస్తే కంప్లీట్ సక్సెస్ వస్తుంది.
అంటే దీంట్లో ఇంకా అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే గ్రోత్ ప్రమోటర్స్ ఉంటాయి, లేకపోతే అంటే మనం ఒక పదిహేను పదహారు రకాలైనటువంటి ట్రేస్ మినరల్స్ కానీ, వైటమిన్ మిక్సర్స్ కానీ, లేకపోతే మినరల్ మిక్సర్స్ కానివ్వండి, లివర్ పౌడర్స్ కానివ్వండి, యాంటీబయాటిక్ కానీ, డివార్మర్స్ కానివ్వండి, అవన్నీ యాడ్ చేసుకుంటేనే కంప్లీట్ ఫీడ్ అవుతుంది.
అవును సార్, అవును అవును అవును
అచ్చంగా సోయా మొక్కజొన్న పెడితే కంప్లీట్ ఫీడ్ అవ్వదు అని చెప్పదలుచుకున్నాను.
అవును సార్, అవును సార్. అయితే ఈ పిల్లలు అమ్మకపోవడం కారణం ఇదే సార్. ఎందుకు చెప్తున్నా అంటే మేము తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఫీడ్ వేయక వేయక ఏదో ఫీడ్ మెయింటైన్ చేస్తారు సార్. ఆ తర్వాత అది అబార్ట్ అవ్వడం కానీ, లేదా సార్ వచ్చి పిల్లలు బతికించుకోలేకపోవడం కానీ, ఇట్లా ఛాన్స్ వచ్చి ఈ బ్రీడ్ని వంకబెట్టే ఛాన్సెస్ చూస్తున్నాం బయట.
సో అది మీ మీద ఏమన్నా పడుతుందేమో అని, అది మీ బిజినెస్ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి మీరు
సో దానికి ఉద్దేశించుకొని రెడీ టు క్రాస్ అయితే సార్ కంప్లీట్ సీ ఫీడ్తో మెయింటైన్ చేస్తాము. ఆ తర్వాత నీకు ఇస్తాము. సో మేము ఇచ్చేటప్పుడు చెప్పే ఇస్తాము, మేము పలానా ఫీడ్ మెయింటైన్ చేసాము, మీరు ఇదే మెయింటైన్ చేయాలి అని చెప్పే ఇస్తాము.
ప్రికాషన్స్ కూడా రైతుకు చెప్పిస్తారు.
ఆ తర్వాత నెక్స్ట్ మీ ఇష్టం అది.
ఓకే,
ఇంకా
ఇప్పుడు ఎవరన్నా రైతులు చూసేటువంటి రైతులు ఒక సంథింగ్ పది రోజులు పదిహేను రోజులు ప్రాక్టికల్ ట్రైనింగ్ కావాలని మిమ్మల్ని అడుగుతారు. మీరు ఇవ్వగలిగిన పొజిషన్లో ఉన్నారా? ఎవరన్నా వస్తే హాస్టల్ ఫెసిలిటీతో పాటు ఇంటర్న్షిప్ లాగా మీరు అకామిడేట్ చేసుకోగలుగుతారా?
అట్లా ప్రజెంట్ అలా ప్లాన్లో ఉన్నాము కదా సార్, ఇంకా దానికోసం అయితే మేము రెడీ చేయలేదు.
ఓకే
ఇంకో నెక్స్ట్ ప్లాన్ చేస్తాం సార్. ఇంకా ప్రజెంట్ అయితే లేదు.
ఓకే ఎవరన్నా ఓకే అంటే మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ లాగా ఒక ఐదుగురు ఆరుగురు మీరు ట్రైనింగ్కి వచ్చారనుకోండి, వాళ్ళని మీరు అకామిడేట్ చేయగలిగిన స్థితికి ఉన్నారా లేదా అని అడుగుతాను.
అవును అవును సార్, ఉన్నాం సార్. వాళ్ళకి ఒక కొత్తగా ఫార్మర్ పెట్టుకోవాలనుకుని మా దగ్గర వస్తే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ మేము చెప్పగలము, సబ్జెక్ట్ వాళ్ళకి చెప్పేసి పంపించగలము.
వెరీ గుడ్ అండి, ఎక్సలెంట్. సో ఇప్పుడు అది ఓకేనండి. ఇప్పుడు ఒకసారి మీ ఫామ్ ఎకనామిక్స్కి వద్దాము. మీరు ఫస్ట్ షెడ్లు వేసుకోవడానికి షెడ్ వేసుకోవడానికి మీకు యాభై ఐదు లక్షలు ఖర్చు అయింది అంటున్నారు.
అవును సార్,
పిక్స్ కొనుక్కోవడానికి అంటే బ్రీడర్స్ వరకు కొనుక్కోవడానికి పదిహేను లక్షలు అయింది, డెబ్బై లక్షలు.
ఫిఫ్టీన్ ల్యాక్స్ సార్.
ఇది కాక మీరు పెట్టినటువంటి ఖర్చు, మేతలో పెట్టినటువంటి ఖర్చు చెప్పండి.
మేతకు సార్ మాకు యావరేజ్ మీద ఓన్లీ బ్రీడింగ్ సెక్షన్ సార్. స్టార్టింగ్లో యావరేజ్ మీద వన్ మంత్ వచ్చేసరికి నాలుగు టన్నులు పడుతుంది సార్ మాకు.
ఓకేనండి,
లక్ష ఇరవై వేలు యావరేజ్ ఖర్చు వస్తుంది సార్ ఓన్లీ ఫీడ్ ఖర్చు.
ఓకేనండి,
రఫ్ లెక్క వచ్చేసరికి సార్ టూ మంత్స్ మనం వెయిటింగ్ అనుకున్నాం కదా, two months waiting, four months conceive, six months sir.
అవును,
Six months into one twenty మనకు ఆరు లక్షలు, మొత్తం ఏడు లక్షల ఇరవై వేలు రఫ్ లెక్క సార్ అది.
ఏడు లక్షల ఇరవై వేలు ఖర్చు.
ఇంకా ఆ తర్వాత మనం ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత డెలివరీ ఫీడ్, ఈ పిగ్లెట్స్ అవి ప్లస్ సార్ లేబరు మేనేజ్ వస్తారు సార్ మాకు.
ఓకే ఓకే
మా దగ్గర ఇద్దరు వర్కర్స్ ఉంటారు సార్ మా దగ్గర. వాళ్ళ దగ్గర మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్ వాళ్ళకి ఛార్జ్ చేస్తాం మేము.
ఒక్కొక్క అంటే ఇద్దరు పేర్స్ అంటే రెండు జతలు, single pair వాళ్ళకి పాతిక వేల రూపాయలు పెట్టుబడి.
లేదు sir, single pair sir, single pair sir. ఇరవై ఐదు వేలు ఇస్తాం సార్. మాలో ఒకరు ఉంటాం సార్, మేము ఒకరు ఉంటాము.
ఓకే,
మేము నలుగురు పార్ట్నర్స్ పార్ట్నర్స్ దీంట్లో. మేము మెయింటెనెన్స్కి ఇంజక్షన్ కానీ మా బ్రదర్ ఆ డాక్టరు
తను చూసుకుంటూ ఉంటారు.
చూసుకుంటాడు. అతనికి మెయింటెనెన్స్ కోసం టెన్ థౌసండ్ ఇస్తాం మేము.
ఓకేనండి. So
thirty five thousand మనకు మెయింటెనెన్స్ ఖర్చు వస్తుంది sir. First
per month maintenance
thirty five thousand maintenance ఖర్చు సార్. five thousand రఫ్గా మనం మెడిసిన్ వేసుకోవచ్చు.
ఓకేనండి, ఫార్టీ థౌసండ్.
ఈ మినరల్ మిక్సర్ కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా మినరల్ మిక్సర్ వేసుకోవచ్చు
Very good అండి. ఒకసారి వే బ్యాక్ సంవత్సరం క్రితం మీ మైండ్ మెచ్యూరిటీ కానీ ఫైనాన్షియల్ కానీ చెక్ చేసుకుంటే, పెట్టేటప్పటి నుంచి పెట్టినానికి ఇంతవరకు వచ్చినాక ఏ రోజైనా ఎందుకు దిగాము ఇట్లాంటి ఫీల్డ్లో కానీ ఏమన్నా అనిపించిందా?
అనిపిస్తుంది సార్.
ఓకే, అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు వచ్చిన దాఖలాలు ఎలా ఉన్నాయి? అంటే ఇప్పుడు చక్కగా మీరు మెయింటైన్ చేసుకుంటున్నారు కదా, పాజిటివ్ వైపు వెళ్ళిపోయి ఉంటారు.
అవును అవును సార్.
అలాంటి సిచ్యువేషన్ ఏదైతే మీరు ఎందుకు దిగాను ఈ ఫీల్డ్లోకి, ఉండకుండా రాకుండా ఉండాల్సింది అనేటువంటి మాటలో నుంచి చక్కగా ఫార్మర్స్కి ట్రైనింగ్ ఇవ్వగలిగినటువంటి స్థాయికి రావడానికి
సార్
ఏదైతే మౌల్డ్ అయిన సిచ్యువేషన్స్ చెప్పండి
సార్ మేము స్టార్టింగ్లో మేము అందరం ఏజ్ పర్సన్ ఏం కాదు సార్, చిన్నపిల్లలు మేము. Twenty five to thirty ఏజ్లో మేము అందరం. మేము ఏదో ఫార్మింగ్ చేయాలనే ఉద్దేశంతో దిగాము. దీని మేము అనుకున్న కాన్సెప్ట్ వేరు సార్. అంటే ఏదో twenty lakhs thirty lakhs forty lakhs అనుకున్నాము. కానీ దిగిన తర్వాత వన్ క్రోర్ దాటిపోయింది మాకు. అప్పటికి ఇంట్లో సహకారంతో మేము ముందు జరుగుతూ ఉన్నాము. ఆ వన్ క్రోర్ దాటేసరికి సార్ మాకు ఈ వయసులో మేము ఇంత పెడుతున్నాము, సొసైటీతో పోల్చుకుంటే వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఏదో ఉంటున్నారు, ఉంటారా వెళ్తారా, ఈయన రూమర్స్ తట్టుకోవడం ఒక ఎత్తు, మరి పెట్టుబడి పెడుతున్నాము వస్తే రావా అని భయం మాలో.
అన్న భయం మీలో ఉంది.
ఇప్పుడు మాకు ధైర్యం ఎట్లా ఎప్పుడు వచ్చింటే సార్, ఫస్ట్ క్యాన్సిల్లో మేము ఫస్ట్ సైకిల్లో ఫస్ట్ చెప్పాను కదా సార్, ఫిఫ్టీన్ టు ట్వంటీ అబార్ట్ అయినా మాకు. అది minus sir, first minus sir మాకు. అది ఎట్లా జరిగితే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలా దిగులు పడ్డాం సార్ మేము. మాకు లాస్ట్ మంత్ సెకండ్ ఫస్ట్ అవార్డు అయినవి సెకండ్ సైకిల్లో టెన్ వస్తున్నవి, టెన్ లెవెన్ వచ్చినవి, నో మోటాలిటీ, ఒక్క మోటాలిటీ కూడా లేకుండా టెన్ సక్సెస్ఫుల్గా ఉన్నాయి.
సో మీరు అబార్షన్ అయినప్పుడు మీరు డిప్రెస్ అయ్యి ఉన్నారు, మళ్ళీ పికప్ అయినప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారు.
చాలా డిప్రెస్ అయ్యాం సార్. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం సార్.
Very good. So సుమారుగా ఇప్పుడు సంవత్సర కాలంలో ఎకనామిక్స్ అంటే పెట్టిన ఖర్చు ఒక పక్క, మీరు ఏమన్నా తీసిన రాబడి ఉందా?
అవును సార్,
అంటే ఎవ్రీ మంత్ ఇంత తీయగలుగుతున్నారా?
ఉంది సార్.
దాని గురించి డిస్కస్ చేద్దామండి.
అటు ఓకే సార్. ఇప్పుడు సార్ మన దగ్గర వస్తారు సార్, ఫస్ట్ క్రాప్లో త్రీ ఫిఫ్టీ పిగ్లెట్స్ వచ్చాయి సార్.
ఓకే
హండ్రెడ్ పిగ్లెట్స్ అమ్మాము. Hundred piglets sir each one పదివేలకు అమ్మాము sir.
Okay
Nine five ten అమ్మాము sir.
okay.
ఒక టెన్ ల్యాక్స్ అవి వచ్చాయి సార్ మాకు రిటర్న్ అమౌంట్.
ఫస్ట్లో పిగ్లెట్స్ అమ్మారు కానీ ఇప్పుడు పిగ్లెట్స్ అమ్మడానికి
ఇప్పుడు పిగ్లెట్స్ అమ్మట్లేదు సార్. అవును సార్.
సో ఇప్పుడు ఇంకొక సంవత్సరం కూడా మీరు ఫైనాన్షియల్ గా ఇంకొద్దిగా పెట్టాల్సినటువంటి సిచ్యువేషన్ లోనే ఉన్నారు.
అవును సార్, అవును సార్.
ఓకే, పిగ్లెట్స్ అమ్ముకుంటూ కొద్ది అమౌంట్ మీరు రొటేషన్లోకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఆ పాయింట్ కాకుండా ఎక్స్క్లూజివ్గా
చెప్పా కదా సార్, అంటే మేము ఇందాక మీకు మాట చెప్పా కదా సార్ ముందు, ఈ ఫీడ్ విషయం సరిగ్గా తీసుకెళ్ళాక వాళ్ళు ఏం మెయింటైన్ చేస్తారు, ఇది మేము చూసాం సార్.
వేస్ట్ ఏమైనా పెడితే?
మా దగ్గర ఒక రైతు తీసుకెళ్ళాడు సార్. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత బీరు పిండెను, ఒక గడ్డెను అంటే ఏదో పెట్టుకుంటున్నారు పిల్లలు. మేము విజిట్కి వెళ్ళినప్పుడు, సెకండ్ విజిట్కి వెళ్ళినప్పుడు మా దగ్గర తీసుకెళ్ళినప్పుడు వన్ మంత్ బ్యాక్ తీసుకెళ్ళినప్పుడు పిల్లలు ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి.
సో వెరీ గుడ్ అండి, చక్కటి పాయింట్ డిస్కస్ చేశారు. మీరు ఫైనాన్షియల్ బర్డన్స్ ఫేస్ చేస్తూ కూడా పిగ్లెట్స్ అమ్ముకోకుండా ఇంకొద్దిగా అంటే మార్కెట్లో మంచి పేరు కోసం ఆరు నెలలు ఇంకా ఫైనాన్షియల్ బర్డెన్ ఫేస్ చేయడానికి ఉన్నారు.
అవును సార్, అవును సార్,
చాలా చక్కటి పాయింట్ అండి. ఇలాగే మీరు రైతు గురించి ఆలోచిస్తూ ఉంటే మాత్రం ఫీల్డ్లో ఎక్కువ రోజులు నిల్చుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అది విషయం పక్కన పెడితే ఇంకొక పాయింట్ అండి, మీ దగ్గర చూడడానికి నాలుగైదు రకాల పిగ్లెట్స్ పిగ్స్ కనిపిస్తూ ఉన్నాయి.
బ్రీడ్స్ ఉన్నాయి. అవును సార్.
ఆ బ్రీడ్స్ గురించి ఒకసారి ప్రేక్షకులకు చెప్పండి, ఏ బ్రీడ్స్ మెయింటైన్ చేస్తున్నారు?
Duroc sir, Landrace, Hampshire, large white.
ఓకేనండి, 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 Very good. నాలుగు బ్రీడ్లు ఉన్నాయి.
అవును సార్.
ఈ నాలుగు బ్రీడ్లు యాక్చువల్గా ఈ ఏరియాలో చూస్తే నేను గుంటూరు, ప్రకాశము, అటు నెల్లూరు, ఇటు మిర్యాలగూడ ఇవన్నీ చూస్తుంటే ఎక్కువ శాతం ఎల్డబ్ల్యూఐఏ ఉంది.
లార్జ్ వైట్,
మీరు ఇవి కాక హ్యాంప్షైర్ కానీ లేకపోతే ల్యాండ్ రేస్ కానీ డ్యూరాకు కొత్త బ్రీడ్లు ఎందుకోసం అండి అలాగా?
డ్యూరాక్ కానీ దాన్ని చెప్పగలను సార్. సార్ మనకేం జరుగుతుందంటే సార్, ఫస్ట్ నుంచి ఊర్లో తిరిగి ఊరపందులు అంటారు సార్, మనం బ్లాక్ ఉంటవి చూస్తుంటాం చిన్నప్పటి నుంచి మనం.
అవునండి,
ఊరపందు తర్వాత లార్జ్ వెయిట్ అనేది సేమ్ పందులు అంటే లార్జ్ వెయిట్ ఇవే ఉన్నవి, ఇవే తట్టుకుంటవి అని అపోలో ఉన్నారు సార్ అందరూ. మేము ఈ పెగ్గరికి దిగాలి, మన ఫామ్ పెట్టాను. సిక్స్ మంత్స్ తర్వాత మేము ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా నాలుగు రాష్ట్రాలు తిరిగాం సార్. మేము తిరిగినప్పుడు మేము అర్థమైనది మేము తెలుసుకున్నాం సార్, లార్జ్ వెయిట్ నమ్ముకోవడం అనేది ఎంత వాస్తవమో అంత మించి ఉన్నది అని మేము డ్యూరాకు యామ్షేర్కి వెళ్ళాం సార్. ఈ గ్రోత్ విషయంలో కూడా యామ్షేర్ కాడికి కూడా ఈ డ్యూరాకే స్పీడ్ వస్తుంది, మాంసం టేస్ట్ కూడా డ్యూరాక్ ఎక్సలెంట్గా ఉంటుంది.
కన్జ్యూమర్ యాక్సెప్టెన్సీ కూడా, అంటే తినేటువంటి పర్సన్ యాక్సెప్టెన్సీ కూడా డ్యూరాక్.
అవును సార్, డ్యూరాకు లార్జ్ వెయిట్ పక్క పక్కన పెడితే డ్యూరాకు విత్ ఇన్ మినిట్స్లో అయిపోయింది సార్ అది ఇంకా.
ఓకే ఓకే. ఇప్పుడు మాంసం క్వాలిటీ చెప్పారు కదా, అలాగే లార్జ్ వైట్ యార్క్షైర్ కానీ ల్యాండ్ రేస్ కానీ డ్యూరాక్ కానీ పక్క పక్కన పెడితే మీకు వచ్చే ఎనిమిది నెలలకు మీకు వచ్చేటువంటి బాడీ వెయిట్ ఉంది చూసారు, సెక్షువల్ మెచ్యూరిటీ తొంభై కేజీల నుంచి తొంభై ఐదు కేజీలు, అందులో ఏమన్నా తేడా వస్తుందా?
అవును సార్, అవును సార్, వస్తుంది సార్.
అవును, ఏది
ఫర్ ఎగ్జాంపుల్ సార్, మేము పిల్లల అమ్మడం ఆపేసిన తర్వాత ఒక యూనిట్ రెడీ టు క్రాస్కి ఫస్ట్ ఆ రూమ్లో రెడీ టు క్రాస్ పెట్టుకున్నాం సార్. అవి డ్యూరాక్ వచ్చేసరికి సార్ అవన్నీ four months fourth month baby sir. అవి ఫోర్ మంత్లోనే ఫిఫ్టీ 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 కేజీ ఉంది, fifty to fifty five K G ఉంది. ఫోర్త్ మంత్లో fifty fifty five K G ఉంది Duroc.
ఫోర్త్ మంత్లో fifty to fifty KG Duroc, అదే
ఈ లార్జ్ సార్ ఫార్టీ కేజీ ఉంది సార్, అది forty to forty forty two ఉంది సార్, అది టెన్ కేజీ.
సో ఉంది వేరియేషన్ ఉంది, పది అంటే చాలా ఎక్కువ వేరియేషన్ కదా.
డ్యూరాక్లో least forty five sir,
okay, అందులో హైయెస్ట్ మనకి ఫార్టీ ఫైవ్ ఉంది.
ఫిఫ్టీ ఫైవ్ ఉంది. డ్యూరాక్లో highest fifty five, least forty five ఉంది.
ఇది లార్జ్
లార్జెస్ట్ హైయెస్ట్ ఫార్టీ టూ ఉంది.
అందులో లీస్ట్ ఉన్నది, ఇందులో హైయెస్ట్ ఉన్నది. ఓకే, వెరీ గుడ్. చక్కటి. ఇప్పుడు ఆ కారణం చేత ఎల్డబ్ల్యూఐతో పాటు మిగతాయి కూడా తెచ్చుకున్నారు.
అవును సార్,
అంటే ఇప్పుడు చూడడానికి కొద్దిగా అంటే బ్రౌన్, కొన్ని నలుపు కూడా ఉండొచ్చు.
అవును సార్,
ఆ కన్జ్యూమర్ యాక్సెప్టెన్స్ ఉంటుందండి. డ్యూరాకు ల్యాండ్ రేస్ కలర్ మార్పు కదా, యాక్సెప్టెన్సీ ఉందా మన ఏరియాలో?
అవును సార్. అది సార్ ఇప్పుడిప్పుడే వచ్చి అవేర్ అవుతున్నారు సార్. ఈ డ్యూరాక్ ఇప్పుడు మా దగ్గర వచ్చేసరికి సార్ మేము వచ్చిన ఫార్మర్కి చెప్తున్నాము, లార్జ్ వెయిట్ అనేది అది వేరు, అది ఇది కూడా మనకి వాతావరణానికి యాక్సెప్టబుల్.
ఓకే, సో కంప్లీట్గా
ఫార్మర్ రైతు కూడా ఇది ఆలోచిస్తున్నాడు సార్, అందరికీ తెల్లగా ఉన్నాయి కదా ఇది తట్టుకుంటావి, వేరే తట్టుకోవేమో ఏమైనా అయిద్దేమో అనే భయంలో ఉన్నారు సార్.
అన్నట్టు ఆలోచన.
ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఈ వాతావరణానికి మాకు హీట్ ఎక్కువ సార్ ఇక్కడ, ఇంకా ఈ హీట్లో కూడా తట్టుకునే ఉన్నాయంటే వచ్చి కొత్త ఫార్మరు అర్థం చేసుకోవచ్చు సింపుల్గా.
Very good. ఇప్పుడు మీరు చక్కగా సెక్షువల్ మెచ్యూరిటీ ఏజ్లో ఆ వాటికి వీటికి ఉన్నటువంటి బాడీ వెయిట్స్ తేడా చెప్పారు, కన్జ్యూమర్ యాక్సెప్టెన్స్ గురించి చెప్పారు.
అవును సార్.
తర్వాత తల్లితనం గురించి ఒకసారి డిస్కస్ చేద్దాము. లార్జ్ వైట్ యార్క్షైర్లో మొదటి ఎత్తు తీసేయండి, రెండో ఈతలో ఎన్ని పిల్లలు పుడతాయి? డ్యూరాక్లో కానీ ల్యాండ్ రేస్లో కానీ రెండో ఈతలో ఎన్ని, ఏమన్నా తేడా ఉందా? దాని గురించి డిస్కస్ చేద్దాం.
ఓకే సార్. పిల్లలు సార్ మన దగ్గర బ్రీడ్ నాలుగు బ్రీడ్లు ఎక్సలెంట్ బ్రీడ్ సార్ మనది. అది బ్రీడ్ ఏది తక్కువ కాదు, అన్ని బ్రీడ్లు మంచి బ్రీడ్లు తెచ్చుకున్నాం మేము. ఒక పిగ్లెట్స్ ఇచ్చి వచ్చేది సార్ మనకు పిగ్లెట్స్ రావడం డెలివరీ టెన్ లెవెన్ ట్వెల్వ్ వస్తున్నాయి సార్. ఫోర్టీన్ కూడా ఇచ్చింది లాస్ట్ టైం.
ఓకే, రెండో ఈత, మొదటి ఈత కాదు.
ఫస్ట్ ఫస్ట్ క్లాస్లోనే ట్వెల్వ్ ఫోర్టీన్ వచ్చినాయి సార్.
ఓ very good.
Okay, దాన్ని ఏమంటానంటే సార్, ఈ పిగ్లెట్స్ రావడం గొప్ప కాదు, వచ్చిన తర్వాత డ్యూరాక్ వచ్చేసరికి సార్ స్టార్టింగ్ ఇప్పుడు సెకండ్ క్రాప్ మనం రీసెంట్ కాటా పెట్టి చూస్తే ఒకటి వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది sir starting by birth one and half K G వచ్చింది.
Birth weight oh excellent. అదే లార్జ్ వైట్ యార్క్షైర్ అండి.
ఈ వన్ ఒకటి ఇరవై కిలో.
సో మంచి పరిమాణం.
ఆ విషయం అయితే నేను మీకు కాడ చూసాం కాబట్టి చెప్తున్నాం సార్ అది ఇంకా.
Very good. అంత వెయిట్ వచ్చిందంటే మీకు ఆటోమేటిక్ వెయిట్ ఎక్కువ ఉన్న పిల్లలు చక్కగా ఎక్కువ పాలు తాగుతాయి, ఎక్కువ హెల్దీగా.
అండ్ నో డౌట్ సార్ ఇంకా. అవును,
ఎక్సలెంట్ అండి. సో నేనంత ఫామ్ అంతా తిరుగున్నాను, చాలా వరకు ఈయన పందుల్లో చూస్తే వేరే ఫార్మ్స్లో రన్స్ ఎక్కువ ఉండేవి.
ఓకే సార్.
అంటే పన్నెండు పిల్లలు పుడితే మూడు పిల్లలు నాలుగు పిల్లలు రన్స్ లాగా, అంటే వీక్ పిల్లలు, నెల తక్కువ పిల్లలు ఉన్నాయి.
అవును సార్, మన దగ్గర గమనిస్తే మీకు
కానీ మన ఫామ్లో మొత్తం నాలుగు తల్లిని చూస్తే ఒక్క పిల్ల రెంట్ కనిపించింది.
అవును సార్,
సో కనిపించకపోవడానికి కారణం ఏంటి? మీరేమన్నా చర్యలు చేపడుతున్నారా? దాని గురించి ఒకసారి
మేము డెలివరీ టైంలో మేము కంపల్సరీ ఇక్కడే ఉంటాం సార్. డెలివరీ టైంలో డెలివరీ స్టార్ట్ అయ్యేంత వరకు ఒక పిగ్ వచ్చేసరికి వన్ అవర్లో కంప్లీట్ అయిపోద్ది.
కొన్ని కొన్ని
కొన్ని కొన్ని ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కూడా టైం తీసుకుంటుంది.
ఓకే,
అట్లా తీసుకున్నప్పుడు కూడా పుట్టిన ప్రతి పిల్లని పుట్టి బయటకు వచ్చినామంటే ఒక వెట్ క్లాత్ తీసుకొని ఫస్ట్ క్లీన్ చేస్తాము. ఇక మనకు పిగ్లెట్స్ రూమ్ ఉంది సార్, రూమ్ చేసాం, పెద్ద రూమ్ రూమ్ చేసాం, అంటే డిజైన్ చేసాం దానికోసం. ఆ రూమ్లో వేసి రూమ్లో హీట్ లైట్ పెడతాం సార్.
క్రీపర్
లైట్ పెడతాము. అన్నీ వచ్చిన తర్వాత మనం తీసేసి దగ్గర పాలు పట్టిస్తాం సార్ మేము దానికి. ఒకవేళ పాలు ఏమన్నా ఒక తాగలేని పక్షంలో ఉంటే పాలు పట్టుకొని నోటి పిండిస్తుంది సార్ దాంట్లోంచి.
వెరీ గుడ్.
పక్కన ఫార్మర్స్ వచ్చాను సార్, అయితే అవుద్ది పోతే పోయిద్ది అంటే ఇంత.
సో అందుకని ఈ చర్యలు చేపట్టడం వల్ల రన్స్ లేకుండా, అంటే నాచు పిల్లలు అంటే సచ్చు పిల్లలు ఎక్కువ లేకుండా.
అవును సార్, వాటిని కూడా బతికిచ్చే ఛాన్స్ మేము తీసుకున్నాం సార్ దాన్ని, వాటిని కూడా.
ఎక్సలెంట్ పాయింట్ అండి, వెరీ గుడ్. సో అంటే మీకు తెలుసు, పంది పిల్ల పంది దగ్గర పాలు తాగకపోతే పుట్టాక జరిగేటువంటి అనర్థాలు తెలుసు కాబట్టి మీరు చక్కగా ఓకే, వెరీ గుడ్ అండి.
అవును సార్.
దాంతోపాటు పంది పిల్ల ఈరోజు మన దగ్గర ఎనిమిది పిల్లలు పది పిల్లలు పుట్టాయి. పుట్టాక వన్ వీక్ మేనేజ్మెంట్ ఏమన్నా బయట నుంచి ఇంజక్షన్, ఐరన్ సార్బిటాల్ ఇంజక్షన్లు ఏమన్నా వేస్తున్నారా, లేకపోతే అసలు ఏమి వేయకుండా fourth
ఫోర్త్ డే వేస్తాం sir,
Fourth day
day iron sorbitol injection?
iron చేసి వేస్తాం Sir.
fourth day fourteenth day రెండు
Okay,
ఫోర్టీన్త్ డే వేస్తాం sir.
very good అండి.
ఫోర్త్ ఫోర్త్ డే మనం టీకా ఐరన్ చేసి వేసినామంటే టీత్ కట్ చేస్తాం sir.
ఓకేనండి,
ఫోర్టీన్త్ డే సెకండ్ ఇంజక్షన్ వేసేటప్పుడు టైల్ చేస్తాము. థర్టీన్త్ డే మదర్ దగ్గర సపరేట్ చేస్తాం సార్. అప్పుడు tail cut
mother నుంచి థర్టీన్త్ డే సపరేట్ చేస్తారు,
thirty thirty sir thirty thirty one month చేస్తాం సార్.
one మంత్లో చేస్తారు. సో బెటర్ వీనింగ్ పీరియడ్ వచ్చి యాభై ఆరు రోజులు సార్. మీరు commercial aspect.
సార్ Okay sir. బయట సార్ అయితే చెప్పాను కదా, వేరే ఫీడ్ మెయింటైన్ చేసుకుంటే forty five to fifty days feed ఇస్తున్నారు సార్.
Okay okay
అప్పటికి వాళ్ళకి వచ్చే weight ten K G, eight to ten K G.
okay. So so మీరు వీనింగ్ అనేది ఏజ్ ప్రకారం చేయకుండా బాడీ వెయిట్ ప్రకారం చేస్తున్నారు.
అవును సార్.
వీనింగ్ బాడీ వెయిట్ మీ దగ్గర ఎంత వస్తుందండి?
మన దగ్గర thirty days thirty to thirty five days sir, eight K G to ten K G వస్తుంది సార్ మనకు.
సో వీనింగ్ అంటే ఆల్మోస్ట్ తల్లి నుంచి పిల్లని సపరేట్ చేయడాన్ని వీనింగ్ అంటారు.
అవును సార్, అవును సార్.
వీనింగ్ దగ్గర మీ దగ్గర పదమూడు నుంచి పద్నాలుగు కేజీలు వస్తుంది నెల రోజుల్లోనే, ఎయిట్ టు టెన్ వస్తుంది.
ఎయిట్ టు టెన్ వస్తుంది సార్ మనకు, ఎయిట్ టు టెన్ వస్తుంది సార్.
సో పది కేజీలు వస్తుంది కాబట్టి వీనింగ్ చేసి పక్కన పడేస్తారు.
చేసేస్తాం. ఆ వే చేసేటప్పుడు ఒకసారి ఇంకొక స్టెప్ ఇంకో స్టెప్ తీసుకున్నాం సార్ మేము.
ఆ చేసి
మేల్స్ పక్కన పెట్టేస్తాము, ఫీమేల్స్ని వన్ వీక్ ఎక్స్ట్రా ఫీడింగ్ ఇస్తాము.
ఓకే, అంటే మీ ఫోకస్ అంతా బ్రీడింగ్ యూనిట్ కాబట్టి
తల్లి కాదు
అవును సార్, అవును.
ఫీమేల్స్ మీద ఫోకస్ పెడుతున్నారు. మేల్స్ లో మంచి రకం, నాసి రకం కాకుండా మంచి అసలు ఉంచుకోరు అంత
అసలు మేల్స్ మేము వాడం సార్, మేల్స్ అసలు ఉంచాం. అవి మేల్స్ కంప్లీట్గా టెస్ట్కి ఇచ్చేస్తాము ఇచ్చేస్తాము.
ప్యాటర్న్ కోసము. ఓకే,
ఎక్స్చేంజ్ కోసం కానీ లేదంటే ఎవరైనా ఆర్డర్ ఉంటే మేల్స్ ఉంచుతాము సార్.
సో ఫామ్ అంతా కూడా ఫీమేల్స్ మాత్రమే పక్కన.
ఓన్లీ ఫీమేల్స్ పక్కన సార్.
ఓకే, అందుకని ఇందాక నేను చూస్తే ఒక పిగ్లెట్ దగ్గర ఐదు ఫీమేల్స్ ఉన్నాయి, ఐదు కూడా మంచి
అవును సార్, ఐదు ఫీమేల్సే ఉన్నాయి సార్.
దిట్టంగా
ఆ మేల్స్ పక్కన పెట్టేసాం సార్.
దిట్టంగా ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే మేల్స్ ఇవ్వాల్సిన పాలు ఏదైతే ఉందో ఫీమేల్స్ తాగేస్తున్నాయి కాబట్టి
మొత్తం ఫీమేల్స్ లాగేస్తున్నాయి.
ఆ స్టా ఆ స్టార్టర్ అనేది తల్లికాడు ఉన్నప్పుడే ఒక వారం రోజులు ముందర అలవాటు చేస్తాం.
మీరు ఓకే
అది పాలు తాగుతూ స్టార్టర్ తింటూ ఒక వారం పది రోజులు ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
okay
ఆ తర్వాత దాన్ని ఫీడింగ్ చేస్తే ఆటోమేటిక్గా ఫీడ్ కన్వర్ట్ అయిపోద్ది డైరెక్ట్గా.
very good. So చాలా చక్కటి మేనేజ్మెంట్ ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో చూస్తేనే అర్థమవుతుంది, సంవత్సర కాలంలోనే మీరు యాభై నుంచి మూడు వందలు చేశారు.
అవును సార్.
పైపెచ్చు రికార్డ్స్లో చూస్తే మోర్టాలిటీ ప్యాటర్న్స్ కూడా నాకు కనపడలేదు. సో ఒక్కసారి వ్యాక్సినేషన్ గురించి వద్దామండి. మీకు తెలిసినంత వరకు రైతులకి రైతు మాటగా మీరు ఏ ఏ టీకాలు ఇస్తే బాగుంటుంది అని చెప్పాలనుకుంటున్నారు? టీకాలు
ఓకే సార్. టేక్ అంటే సార్ మనకి ఎక్కువ వచ్చేది సైన్ ఫ్లూ అనుకున్నాం సార్. సైన్ ఫ్లూ వేస్తాం సార్.
ఏ ఏజ్లో చేస్తారు? ఎన్నిసార్లు?
సిక్స్ మంత్స్కి వేస్తాం సార్, సిక్స్ మంత్స్కి వేస్తాం సార్.
సిక్స్ మంత్స్ ఫస్ట్ వేసి
నెక్స్ట్ వచ్చేసి సార్, ఎవ్రీ మనం డెలివరీ అయిన తర్వాత ఫీడ్ టైం అయిపోయింది, పాలకి పాలిసిన అయిపోయింది కదా, మళ్ళీ మనం ఈనింగ్ చేయాలి, దాన్ని సపరేట్ చేస్తాం కదా, మళ్ళీ క్రాస్ చేయించే ముందే వేస్తాం సార్.
ఓకే, ఒక వన్ మంత్ అట్లా టైం ఉంటుంది, చేస్తారు.
అవును సార్, అవును సార్, ఆ టైంలో వేస్తాం సార్. దానికి సైన్ ఫోర్కి వేస్తాం సార్.
అది అది కూడా స్వైన్ ఫీవర్కైనా ఇంకా దేనికైనా? సో ఓన్లీ స్వైన్ ఫీవర్కి మాత్రం మీరు గాలి గురించి కానీ హెచ్ఎస్ కానీ అసలు పట్టించుకోరు.
అవును సార్. అట్లా లేదు సార్.
సో బెటర్ మీరు ఏం చేస్తారంటేనండి, స్వైన్ ఫీవర్ అనేది డెడ్లీ డిసీజ్. మీరు ఏదైతే చేస్తున్నారో మంచి పద్ధతి, దాంతోపాటు గాలికుంటు కూడా మిమ్మల్ని ప్రాణాంతకము, ప్రాణాన్ని ఇబ్బంది పెట్టేటువంటి రోగం కాకపోయినా ఇప్పటి వరకు చూడని వినని టెక్నిక్స్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవటం జరిగింది. ఆ పిల్లలు అందరూ బయట ఉన్నటువంటి యాక్చువల్స్ చాలా విజువల్స్లో చూస్తూ ఆ ఆరు నెలలకి వంద కేజీలు వస్తాయి, అవన్నీ కూడా నమ్మొద్దని చెప్తా ఉన్నారు. ఒక్కొక్క పంది పది పిల్లల నుంచి పదిహేను పిల్లలు ఇస్తుంది అని చెప్పి చెప్పేది కూడా నమ్మొద్దు అంటా ఉన్నారు. సో రైతు చెప్పదలుచుకుంది ఏంటంటే ఉన్నటువంటి వాస్తవాలను తెలుసుకోవాలి, ఆ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే నమ్మండి అని చెప్తా ఉన్నారు. సో మీరు ఈ ఫామ్ దగ్గరికి వచ్చి చక్కగా ఇంటర్న్షిప్ కూడా రైతు యాక్సెప్ట్ చేస్తానంటున్నారు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ పిక్స్ను కూడా అమ్మడానికి రెడీగా ఉన్నారు. ఈ ఫెసిలిటీస్ని మీరు వాడుకోండి. దాంతోపాటు కావాల్సినటువంటి technical data, technical inputs, math ఎక్కడ దొరుకుతుంది, బ్రీడ్ ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, ఆయన దగ్గర అవైలబిలిటీ లేకపోతే అవన్నీ కూడా ఆ రైతు ఫోన్ నెంబర్ మీకు షేర్ చేయడం జరుగుతూ ఉంది. దీంతో పాటు ఈరోజు మనం కూలంకుషంగా పందిని ఆరు నెలల వయసులో బ్రీడింగ్ తెచ్చుకున్నటువంటి పిగ్లెట్ని మళ్ళీ ఆరు నెలల వరకు అంటే పందిని క్రాస్ చేసి వచ్చినటువంటి పిల్లల్ని మళ్ళీ ఆరు నెలలు చేయడానికి, ఆరు నెలలు మళ్ళీ రెడీ టు సెక్షువల్ మెచ్యూరిటీకి తీసుకురావడానికి ఆయన పడ్డటువంటి శ్రమ, ఆయన పెట్టినటువంటి ఖర్చు, ఆయన తీసినటువంటి ఇన్పుట్స్, అవుట్పుట్స్ అన్ని కూడా మీతో షేర్ చేసుకున్నారు. నమస్తే అండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారు. Thank you very much అండి.